హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం Ramnagar లో ఉన్నటువంటి AMBICA WEDDING MALL లో ఉన్నాము. సో వెడ్డింగ్ సీజన్ రన్ అవుతోంది కదండి, మీకోసం పట్టు చీరలు అన్ని చూపించాలి కదా. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో ఏంటంటే హాఫ్ మిక్స్ పట్టు శారీస్ చూపించబోతున్నాను. ఇవి కూడా బడ్జెట్ లో పెళ్లిళ్ళ కోసం తీసుకోవాలంటే అలా కూడా యూజ్ అవుతాయి, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా యూజ్ అవుతాయి. అయితే ఈ చీరలన్నీ కూడా ఇప్పుడు మీరు ఆఫర్లో తీసుకోవచ్చు. దీనికోసం మీరు సింపుల్ అండి, చేయాల్సిందల్లా కూడా వీడియో మొత్తం చూసేసేయండి అండ్ కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టండి అండ్ లైక్ కూడా చేయండి. ఇలా చేస్తే గనక ఈ చీరలు అండ్ ఒక చీర ఇప్పుడు నేను వేర్ చేశాను కదా, ఇది చూపిస్తాను ఒకసారి చూడండి. హాఫ్ మిక్స్ పట్టు శారీ క్వాలిటీ అయితే ప్యూర్కి ఏ మాత్రం తీసుకోదు, అంత బాగుంటుంది. ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. అయితే ఇవి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వాడుతున్నటువంటి శారీస్. ఆఫర్లో చెప్పాను కదా, మీరు చేయాల్సిందల్లా కూడా లైక్, షేర్, కామెంట్ చేస్తే గనక ఈ చీరలు టూ థౌజండ్ నైన్ నైన్టీ రూపీస్లో తీసుకోవచ్చు, విత్ ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా. సో ఇలాంటి శారీస్ వీడియోలో ఇంకా చాలా ఉన్నాయి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేస్తాం. ఫస్ట్ వన్ చూద్దామండి, మంచి red colour, red and green colour combination లో.
అండ్ ఫస్ట్ శారీ కలెక్షన్ మనం చూసినట్టయితే మనకి కంచి పట్టు హాఫ్ మిక్స్ సెమీ పట్టు వీవింగ్ లో ఉండే ఎక్స్క్లూజివ్ గోల్డ్ జరీ వీవింగ్ తో మనకి కంప్లీట్ శారీ ఉంటుంది. అండ్ మనకి ఏదైతే ప్యూర్ న్యాచురల్ రేషం ఉంటుందో అలాంటి ఫీల్ లా కనిపిస్తుంది. కానీ ఇవన్నీ కూడా మనకి హాఫ్ మిక్స్ లో ఉండే saree collection with complete gold zari weaving తో మనకి త్రీ కాట్ వీవింగ్ ఉంటుంది. ఇలా మనం చూసినట్టయితే green with peach colour combination and gold zari weaving తో కంప్లీట్ శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ శారీ కలెక్షన్స్ లో మీకు number of exclusive designs with colour combination of options ఉంటాయి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఇలా మనకి తలంబ్రాల్ శారీతో పాటు కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ శారీ ఉంటుంది.
ఓకే
అండ్ ఈ శారీ కలెక్షన్స్ అన్ని కూడా మనకి five thousand five hundred rupees sarees. ఈ వీడియోలో మనకి స్పెషల్ ఆఫర్ అండి. వీడియోని కంప్లీట్ గా స్టార్ట్ టు ఎండ్ వరకు చూసి లైక్ నంబర్తో పాటు మీకు కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో సజెస్ట్ చేసిన వాళ్ళకి two thousand nine hundred ninety rupees ఆఫర్లో ఈ శారీ కలెక్షన్ స్టోర్కి విజిట్ చేసినా లేదంటే వెబ్సైట్లో అండ్ WhatsApp మీరు ఆర్డర్ పెట్టినా సెవెన్ డేస్ వరకు ఆఫర్ అనేది మీకు వ్యాలిడ్గా ఉంటుంది.
ఓకే Okay
Five thousand five hundred saree just only for two thousand nine hundred ninety rupees మాత్రమే. ఇలా మనకి వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ప్రతి డిజైన్లో మళ్ళీ మీకు six to eight ten colour combination of options ఉంటాయి.
colour option ఉంటుంది.
అండ్ ఈ కలర్ కాంబినేషన్ మీరు చూసినట్టయితే magenta colour combination with complete mango motif designs తో గ్రాండ్ పళ్ళు అండ్ కింద వైపులో gold with German silver zari weaving with peacock motif designs of mango buta with rose motif designs తో కంప్లీట్ ఫ్లోరల్ జాల్ ఉంటుంది.
సో ఇది బ్లౌజ్ బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉందండి. ఈ డిజైన్ లో కూడా ఇప్పుడు కలర్స్ అయితే ఉన్నాయి.
ఇలా మనకి ప్రతి డిజైన్ లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
ఇంకా
Because ఇవన్నీ కూడా మనకి కంచిపట్టులో ప్యూర్ శారీస్ ఏవైతే ఉంటాయో వాటిలోనే హాఫ్ మిక్స్ శారీస్ కాబట్టి వైడ్ రేంజెస్ తో best designs with new arrival of fabric and వచ్చేసి మనకి న్యూ అరైవల్ ఆఫ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మార్కెట్లో. ఇప్పుడు మనకి five thousand five hundred rupees మన స్టోర్ యొక్క యాక్చువల్ శారీస్ ప్రైస్ ఇది two thousand nine hundred ninety rupees ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ యొక్క రూల్స్ వచ్చేసి వీడియోని కంప్లీట్గా చూసి లైక్ నెంబర్తో పాటు మన స్టోర్ యొక్క కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కామెంట్ కూడా అది.
సో సిమ్
అండ్ ఈ శారీ కలెక్షన్ మీరు టూ థౌజండ్ నైన్ నైంటీకి పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది కదండి?
ఎస్ మేడం, ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి ఫ్రీ కొరియర్, that మనకి ఫోర్ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో కొరియర్ అనేది డెలివర్ అయిపోతుంది.
వచ్చేస్తాయి.
టిల్ కస్టమర్ ఇంటి వరకు పార్సల్ వెళ్ళేంత వరకు అంబికా యొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఓకే, సో డన్. చూసారు కదా, ఇలాంటి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అండ్ క్లాత్ పరంగా చూసుకున్నా చాలా సాఫ్ట్ ఉంటుంది. జరీ కూడా మరి షైన్గా కాకుండా చాలా బాగుంటుంది అనమాట. మనం చెప్తే కానీ ఇవి ప్యూర్ కాదు అన్న విషయం అయితే తెలియదు, అంత బాగుంటాయి డిజైన్స్ కూడా, కాంబినేషన్స్ చూసినా కూడా. సో విన్నారు కదా, జస్ట్ మనకి లైక్ నంబర్తో సహా కామెంట్ చేస్తే గనక ఈ ఆఫర్లో ఈ చీరలన్నీ తీసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ మీరు స్టోర్కి రండి, ఇవే కాకుండా డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, రెడ్ అండ్ గ్రీన్లోనే డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు. యూనిక్ కలర్స్ అండి అన్నీ కూడా. ఆఫ్ వైట్లో కూడా చాలా వరకు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు. ఇంకొకటి ఈ ప్రైస్లో పెళ్ళిళ్ళ కోసం కూడా చాలా మంది తీసుకుంటారు, అలా కూడా మంచి ఆఫర్ కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ డిజైన్ బాగుందండి. ఇంకా బార్డర్ కూడా మంచి పీచ్, డార్క్ పీచ్ కలర్కి మెజంతా కాంబినేషన్ అనేది తీసుకున్నారు. అలాగే రాయల్ బ్లూ చూసేయండి, దానికి కూడా మెజంతా. అంటే ఈ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది. మనకి ఇంత మంచి ఆఫర్లో కూడా బెస్ట్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు.
మెయిన్లీ మనకి ఆఫర్ యొక్క మెయిన్ స్పెషల్ రీజన్ ఆఫర్ అండి. అంబికా కస్టమర్స్ అందరికీ మనకి కంప్లీట్ వీడియోని చూసి లైక్ నెంబర్తో పాటు మీరు కామెంట్ చేసిన వాళ్ళకి కలెక్షన్ ఎలా అనిపించిందో వాళ్ళకి అందరికీ కూడా five thousand five hundred rupees కంచిపట్టు half mix saree just only for two thousand nine hundred ninety rupees within India free షిప్పింగ్తో మీకు రావడం జరుగుతుంది.
free షిప్పింగ్తో వస్తుంది.
పర్ శారీకి మీకు two thousand five hundred rupees వరకు మీకు ఆఫ్ అయిపోతుందండి విత్ స్పెషల్ కలర్ కాంబినేషన్స్. మీరు కలర్ ఆప్షన్స్ని కూడా వన్స్ అబ్జర్వ్ చేయండి, చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ వచ్చేసి మనకి ఇవన్నీ designer pieces of options.
So ఈ చీరలు అయితే చూస్తే బిగ్ బార్డర్తో అన్ని బాగున్నాయి కాబట్టి హాఫ్ శారీ లాగా డిజైన్ చేసుకున్నా కూడా బాగుంటాయండి. మన చాయిస్. ఇంకా కొన్నాళ్ళు చీరలాగా యూజ్ చేసిన ఆ తర్వాత లెహంగా లాగా డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటాయి.
ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ మనకి తలంబ్రాల్ శారీ అండి. మెయిన్లీ తలంబ్రాల్ శారీకి మనకి అబౌవ్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితేనే మీకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి. అలాంటి డిజైన్స్ కాకుండా మనకి ఈ five thousand five hundred rupees శారీలో టూ థౌసండ్ నైన్ నైంటీకి మీరు ఈ వీడియోస్లో సెవెన్ డేస్ ఆఫ్ ఆఫర్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మనకి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ యొక్క ఆప్షన్స్.
ఓకే, విన్నారు కదా, సెవెన్ డేస్ వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది.
అండ్ సెవెన్ డేస్ వరకు మీరు స్టోర్కి విజిట్ చేసిన, WhatsApp ఆర్డర్ పెట్టిన అండ్ మన AMBICA WEDDING MALL యొక్క వెబ్సైట్లో మీరు పర్చేస్ చేసిన ఈ ఆఫర్ యొక్క సేమ్ వ్యాలిడిటీ ఉంటుంది మీకు. కంప్లీట్ వీడియోని చూసి లైక్ నంబర్తో పాటు మీకు ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
చేయాలి.
అండ్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీని టూ థౌజండ్ నైన్ నైంటీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది.
Yeah,
ఇలా మనకి ఎక్స్క్లూజివ్ డిజైన్ యొక్క options.
off white with magenta combination లో తీసుకున్నారండి.
అండ్ వీటిలో మనకి
అండ్ ఇవి మనకి క్వాంటిటీలో కావాలన్నా కూడా ఉంటాయి కదండి.
ఎస్ మేడం, ఆబ్వియస్లీ మనకి మీరు వన్స్ వీడియో లైవ్ అవ్వగానే మీరు స్టోర్కి వచ్చిన three hundred quantity of sarees అనేది అట్ ప్రెసెంట్ ఉన్నాయి.
ఓకే
ఈ సెవెన్ డేస్ వరకు మనకి just only for two thousand nine ninety రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అండ్ వీటితో పాటు మీరు చూసినట్టయితే ఇలాగా రేషంతో పాటు మీకు జరీలో కావాలన్నా సేమ్ ఆఫర్ అండి. మీరు చూసినట్టయితే ఇలాగ మనకి కంప్లీట్ శారీ కలెక్షన్ అంతా కూడా
అసలు ఇది
కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో కుట్టు బార్డర్ ఉంటుంది. విత్ గ్రాండ్ పళ్ళుతో మనకి మొత్తం పీకాక్ మోటివ్ డిజైన్స్ అండ్ వచ్చేసి పీజియన్స్ యొక్క డిజైన్తో German silver zari with gold zari weaving of red colour తో రేషంతో మనకి కంప్లీట్ శారీ కలెక్షన్ ఉంటుంది. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ శారీని just only for two thousand nine ninety rupees offer price.
అసలు ఇదైతే
వీడియోని కంప్లీట్గా చూసి లైక్ నెంబర్తో పాటు మీరు కామెంట్ చేయండి. డెఫినెట్లీ మీరు ఈ శారీ కలెక్షన్స్ నచ్చిన వాళ్ళు as early as possible purchase చేసుకోండి.
అసలు ఆ డిజైన్స్ చూస్తుంటే నిజంగా ప్యూర్ లాగే ఉన్నాయండి. అంటే క్వాలిటీ అంత బాగుందన్నమాట. సో డెఫినెట్గా మీకు నచ్చుతుందనే అనుకుంటాను. డిజైన్స్ చూడండి, ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది షాపింగ్ చేయడానికి కూడా. ఇంకొక డిజైన్ చూద్దాం.
అండ్ వీటిలో వచ్చేసి మనకి స్పెషల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి కలర్ కాంబినేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే పేస్టల్ కలర్ కాంబినేషన్కి మెజంతా కలర్ కాంబినేషన్తో trending colour option with exclusive brocade motif designs of pendant peacock motif design buta with complete floral jaal with flower motif designs తో ఈ శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ వీటిలో మనం చూసినట్టయితే ఇలా బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండ్ ప్రతి డిజైన్లో మీకు కలర్ చార్ట్ ఉంటుంది. జస్ట్ మీకు ఐడియా గురించి ఈ వీడియోలో ఒక డిజైన్ టూ డిజైన్ మీకు పెట్టి చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీరు స్టోర్కి విజిట్ అవుతే ఆబ్వియస్లీ మీరు వీటిలో నంబర్ ఆఫ్ శారీస్ని మీరు చూడొచ్చు విత్ కలర్ చార్ట్స్తో number of design options.
Okay
Five thousand five hundred saree just only for seven days of ఆఫర్కి two thousand nine ninety rupees మాత్రమే.
ఓకే. డిజైన్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అండి. అండ్ మనకి అబ్రాడ్కి కూడా షిప్పింగ్ అయితే చేస్తారు కదండి మీరు?
ఎస్ మేడం, అబ్రాడ్ షిప్పింగ్ కూడా మనకు ఉంటుంది. అబ్రాడ్ షిప్పింగ్కి మనకి కొరియర్ చార్జెస్ అనేది కస్టమర్ should bear అండి.
Okay
Depends upon the location, time అనేది మనం చెప్తాము అండ్ ప్రైజింగ్ కూడా మనం చెప్తాము. అండ్ చాలా నామినల్ ప్రైజింగ్ ఉంటుంది.
Okay.
If in case me courier partner ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మేము విత్ ఇన్ India కాబట్టి ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. మీరు అక్కడ నుంచి కూడా అబ్రాడ్కి షిప్పింగ్ చేసుకోవచ్చు.
యా, అది చాయిస్ అనమాట అట్లా. ఈ కలర్ కూడా బాగుంది, ఆఫ్ వైట్ వచ్చేసి. ఇది కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో డిజైన్స్ అన్నీ కూడా.
ఇలా మనకి నంబర్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి మేడం. మెయిన్లీ ఈ శారీస్ యొక్క స్పెషాలిటీస్ హాఫ్ మిక్స్ కంచిపట్టు శారీస్ కాబట్టి వీటి యొక్క ఫీల్ సేమ్ ప్యూర్ లా కనిపిస్తుంది. కానీ ఇవన్నీ కూడా మనకి హాఫ్ మిక్స్లో ఉండే offer seven days of sarees మాత్రమే.
సూపర్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి.
అండ్ ఇది కూడా ఫ్లోరల్ డిజైన్తో చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్ అనమాట. లావెండర్లో చూసేయండి ఇలా.
ఇలా మనకి కంప్లీట్ లావెండర్ కలర్ కాంబినేషన్తో మనకి రామా షేడ్ ఉంటుంది. రామా షేడ్తో మనకి కంప్లీట్ పళ్ళు అనేది అవైలబుల్గా ఉంటుంది with eighty centimeter of grand gold zari pallu with completely eighty సెంటీమీటర్స్తో మనకి బ్లౌజ్ ఉంటుంది విత్ కంప్లీట్ ఇలాగా German silver half mix zari weaving.
బ్లౌజ్. Okay, ఇంకొక డిజైన్.
ఇలా మనకి కంప్లీట్ శారీ కలెక్షన్ అంతా కూడా లీఫ్ మోటివ్ డిజైన్తో టూ టూ వర్క్తో మనకి కంప్లీట్ రేషం అండ్ జరీ వీవింగ్తో మనకి బూటాస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇలా మనకి number of different different saree collections with options మీకు చూపించడం జరిగింది.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉన్నట్టుంది. ఈ లీవ్ డిజైన్ లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ డిజైన్ నచ్చితే కలర్ చాయిస్ కూడా ఉంది కాబట్టి ఏది నచ్చినా కూడా మీరు చక్కగా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు.
అండ్ ఈ వీడియోతో వీటిలో ఉండే కలెక్షన్స్లో మనకి ఇంకో కలెక్షన్ కూడా మీకు చూపిస్తాం చూడండి.
ఇన్ని. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. Then
and వీటిలో నెక్స్ట్ శారీ కలెక్షన్స్ మనం చూసినట్టయితే మేడం, ఇవన్నీ కూడా మనకి pick and pick designs, bridal designs అండి. మనకి గంగా జమున కలర్ కాంబినేషన్తో మనకి కాంట్రాస్ట్ కంప్లీట్ రిచ్ గ్రాండ్ పళ్ళు with gold and silver zari weaving తో సాఫ్ట్ ప్రీమియం కలెక్షన్ విత్ కంచిపట్టు హాఫ్ మిక్స్ సెమీ పట్టు శారీ కలెక్షన్ అండి. కింద వైపులో గోల్డ్ జరీతో మనకి peacock motif designs of border with heavy computerized pick and pick designs with rose motif design లో కూడా మీరు చూసినట్టయితే silver with gold zari and రేషంలో మళ్ళీ మనకి ఆనంద విత్ మెజంతా కలర్ కాంబినేషన్ తో మనకి రేషం రోజ్ బూటా అనేది ఉంటుంది. ఇలా మనకి వైడ్ రేంజెస్ తో ఎక్స్క్లూజివ్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి విత్ పెద్ద కంచి ట్రెడిషనల్ డిజైన్స్ ఉంటాయి. నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేది మీకు వీటిలో అవైలబుల్ గా ఉంటాయి మేడం. అండ్ ఈ శారీ కలెక్షన్స్ కూడా ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో సెల్ అయ్యే శారీ కలెక్షన్స్.
సూపర్ ఉందండి.
ఈ ఆఫర్ యొక్క special exclusive price three thousand five hundred, seven days offer మాత్రమే. స్టోర్కి విజిట్ అయినా యాజ్ వెల్ యాజ్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నాం.
సో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
Yes madam. And వీటిలో మీకు number of exclusive design options ఉంటాయి. అండ్ ఈ శారీ కలెక్షన్స్ అన్ని కూడా మనకి కంచిపట్టు half mix semi zari weaving sarees మాత్రమే. అండ్ సేమ్ ఇవే ప్యూర్లో మీరు తీసుకున్నట్టయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ ఆ రేంజెస్లో మనకి ఉంటాయండి ఇవన్నీ.
ఓకే,
అండ్ వీటిని మనం హాఫ్ మిక్స్లో చేయించడం జరిగింది. ఇలా స్పెషల్ కలర్ కాంబినేషన్స్.
సేమ్ మనకి ప్యూర్లో వచ్చినట్టే, అసలు ఏం మాత్రం తేడా లేదండి, అంత బాగున్నాయి.
అండ్ మీరు క్వాలిటీస్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా సాఫ్ట్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకి శారీస్ ఎలా కట్టినా కానీ మడతలు పడవడం కానివ్వండి, ఇలా శారీస్ క్రంచ్ అవ్వడం కానివ్వండి, అలాంటివి ఏమీ ఉండదు.
అలా ఉండవు, ఈజీ maintenance కూడా.
With yes madam. And mainly బ్రైడల్ శారీస్కి కావాల్సిన వాళ్ళు బడ్జెట్లో కావాలనుకుంటే ఈ వీడియోలో మీరు ఈ ఆఫర్ని మీరు యూటిలైజ్ అంటే ఆఫర్ని అప్లై చేసి మీరు యూటిలైజ్ చేసుకోండి. వీడియోని కంప్లీట్గా చూసి లైక్ నంబర్తో పాటు మీకు శారీ కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఎలా అనిపించింది?
అండ్ వాళ్ళకి five thousand five hundred saree three thousand five hundred రూపీస్కి ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మనకి ఈ వీడియోలో టూ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ చూపించాం. టూ థౌజండ్ నైన్ నైంటీ రూపీస్లో కూడా seven days of offer and వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా సెవెన్ డేస్ ఆఫ్ ఆఫర్లో మనకి ఈ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ వీటిలో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ శారీ కలెక్షన్స్ ఉంటాయి. మీరు చూసినట్టయితే మీరు నార్మల్గా ఈ శారీ కలెక్షన్స్ని బయట మార్కెట్స్లో మీరు మీరు కంపేర్ చేయొచ్చు. Seven thousand rupees to nine thousand రూపీస్లో సెల్ అవుతాయి ఇవన్నీ కూడా విత్ లైట్ వెయిట్ జరీ వీవింగ్తో స్పెషల్ ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్.
ఓకే,
ఇలా మనకి అన్నీ కూడా డిఫరెంట్ మోటివ్ డిజైన్స్తో మనకి శారీ యొక్క ఆప్షన్స్ ఉంటాయి. విత్ స్పెషల్ కలర్ కాంబినేషన్స్తో rani pink colour combination of green shade with కల్నేత weaving with pastel colour combination.
మంచి yellow yellow and red. ఇది కూడా అండి light pink and blue. So ఇట్లా గ్రీన్ అండ్ పింక్ లో కూడా. సో ఇవన్నీ మనకి
ఇలా మనకి అన్ని కూడా సింగిల్ డిజైనర్ ఆప్షన్ డిజైన్స్ అనేది ఉంటాయి మేడం. అండ్ ఇవన్నీ శారీ కలెక్షన్స్ మనకి ప్యూర్ యొక్క sarees twenty five thousand to thirty thousand rupees designs ఉంటాయి కదా, ఆ శారీస్ని ఇన్స్పిరేషన్గా తీసి మనకి మిక్స్లో చేయించడం జరిగింది. జనరల్గా మనకి seven thousand rupees to nine thousand రూపీస్లో సెల్ అయ్యే శారీస్ మన స్టోర్ యొక్క price five thousand five hundred. But ఈ వీడియో యొక్క స్పెషల్ ఆఫర్లో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ వీడియోని చూసి లైక్ నెంబర్తో పాటు కామెంట్ చేయండి మీకు కలెక్షన్ ఎలా అనిపిస్తుందో. అండ్ నెక్స్ట్ ఏదైనా కలెక్షన్ కావాలన్నా మీరు కామెంట్ బాక్స్లో అప్డేట్ చేసినట్టయితే మేము ఆ కలెక్షన్ యొక్క వీడియోస్ని చేయడానికి కూడా as early as possible try చేస్తాం.
యా చూస్తున్నారు కదా, డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా పర్సనల్గా చూసుకునే ఎక్స్పీరియన్స్ అనేది వేరేగా ఉంటుంది. సో ఒక్కసారి రండి, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ పర్పస్ మీరు ఎక్కడెక్కడో ట్రై చేస్తూ ఉంటారు. సో వీడియో చూసి నచ్చితే కనుక ఒక్కసారి వచ్చేసేయండి, చాలా మంచి డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇది కూడా స్పెషల్ డిజైన్.
అండ్ స్టోర్ యొక్క అడ్రస్ కూడా వచ్చేసి మనకి Ramnagar Ambika wedding mall అండి. ఈజీ డెస్టినేషన్ మీకు సికింద్రాబాద్ నుంచి near about two to three kilometers. And మనకి ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్తో బ్రైడల్ కంచి పట్టుస్కి స్పెషలైజ్డ్ స్టోర్.
యా చూసారు కదా, ఇలాంటి డిజైన్స్ వీడియోలో అయితే నేను కొంతవరకు మాత్రమే చూపించగలిగాను. స్టోర్కి వస్తే మాత్రం వీటిల్లో క్వాంటిటీలో ఎన్నో డిజైన్స్ అయితే మీరు చూసుకోవడానికి ఉంటుంది. ఈ ఆఫర్ మీరు యూటిలైజ్ చేసుకోవాలంటే రూల్స్ అనేవి తెలుసుకున్నారు కదా, జస్ట్ లైక్ నెంబర్తో సహా కలెక్షన్ ఎలా అనిపించింది అని ఒక్కసారి కామెంట్ చేసేసేయండి. ఈ ఆఫర్ని చక్కగా యూటిలైజ్ చేసేసుకోండి. సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.